సో హాయ్ హలో అందరికీ నమస్కారం. NMR agriculture మన ఛానల్ డైలీ ఖమ్మం అలాగే వ్యవసాయ ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్, అలాగే ఏసీలకు సంబంధించి, అలాగే మిర్చి పంటల ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్లో ప్రతిరోజు ఇవ్వడం జరుగుతుంది. కొత్తగా మొదటిసారి చూస్తున్న రైతులందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి తోటి షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ జెండా పాట కానీ, అలాగే ఏసీల రిపోర్ట్లు ఏ విధంగా ఉన్నాయి, స్టాకులు కానీ, అలాగే పంట పరిస్థితి ప్రతి ఒక్కరు కూడా లైవ్ A to Z మన ఛానల్లో ఇవ్వడం జరుగుతుంది. సో ఈ యొక్క వీడియోలో మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే ఈ స్టాకుల వివరాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే ప్రతి ఒక్కరు డిస్కస్ చేయడం జరుగుతుంది. సో వీడియోని పూర్తిగా చూడండి. అలాగే ప్రతి ఒక్క మార్కెట్లో ఏసీలు ఏ విధంగా కొనుగోలు చేయడం జరుగుతుంది, అలాగే రైతులందరూ కూడా <coughs> ఎంతవరకు పంట తగ్గించడం జరుగుతుంది, అలాగే ఎంతవరకు వేయడం జరుగుతుంది అనే దాని మీద, అలాగే నర్సరీలు, అలాగే ఇప్పటి వరకు ఎంత సీడు కొనుగోలు అయ్యాయి అని ప్రతి ఒక్కరు కూడా ఇవ్వడం జరుగుతుంది. సో వీడియోని పూర్తిగా చూడండి. సో ముందుగా చూసుకుంటే లాస్ట్ ఇయర్ లాగే ప్రతి ఒక్క రైతులందరూ కూడా మిర్చి సీడ్ తీసుకోవడానికి చాలా వరకు అంటే వేసినటువంటి రైతులందరూ కూడా 10 ఎకరాలు వేసే రైతులందరూ కూడా దాదాపుగా ఒక 5 ఎకరాలకైనా సీడ్ తీసుకొని వేచి చూస్తున్న దూరంలో రైతులందరూ కూడా ఉండడం జరిగింది. అలాగే నర్సరీలు కూడా అంత మూమెంట్గా ఏమీ లేదు. ఎందుకంటే సో మార్కెట్ డల్గా ఉంటే ఆటోమేటిక్గా ప్రతి ఒక్కరు కూడా మార్కెట్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా డల్గా ఉంటుంది. సో రైతు ఎప్పుడు ఆటో టైంగా యాక్టివ్గా ఉన్నట్లయితే మంచిగా ఉండే అవకాశం ఉంది. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో చూసుకున్నట్లయితే ఎక్స్పోర్ట్లు మెయిన్గా ఎక్స్పోర్ట్లు అలాగే ఆర్డర్లు లైన్ మీద వెళ్ళడం లేదు. దానికి అనుగుణంగా ధరలు మాత్రం ఈ విధంగా కొనసాగడం జరుగుతుంది. ఇది మేజర్ పాయింట్ అండి. అలాగే పంజాబ్ బెరౌలి నుంచి ఇంకొక 10 రోజుల వరకు అయితే వచ్చే అవకాశం ఉంది. ఆ ధరలు కూడా అక్కడ ఉన్నటువంటి మిర్చి కూడా కొంచెం ఎఫెక్ట్ చూపించబడుతుంది. అలాగే ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో దాదాపుగా ఏసీలో మనం చెప్పుకున్న మార్కెట్ ఓపెన్ కాకముందు వచ్చేసి 1,80,00,000 టిక్కులు కుప్పలు కుప్పలుగా ఏసీలు నిండడం జరిగింది. దాదాపుగా 2020లో వదిలేటువంటి ఏసీలన్నీ కూడా ఇప్పుడు అన్నీ రీస్టార్ట్ చేసి చాలా వరకు ఏసీలు లాస్ట్ పెట్టడం జరిగింది. సో అన్నీ కూడా మనం చూసుకుంటూ రావడం జరిగింది. దాదాపుగా ఏసీలు అన్నింటిలో కూడా పగిలిపోయినటువంటి సరుకు ప్రతి కూడా అంటే ఏసీకి పట్టనంత సరుకు కూడా ఉండడం జరిగింది. సో ఇంత పంట ఎలా వచ్చిందన్న, అలాగే అసలు మార్కెట్ ప్రతి ఒక్కరు కూడా చూసుకున్నట్టయితే ఎప్పుడైతే డిసెంబర్ నుంచి ఈ యొక్క ఎలక్షన్ కోడ్ అనేది రావడం జరుగుతుందన్నప్పటి నుంచి ఎక్కువగా ఎక్స్పోర్ట్ వెళ్ళలేదు. లైన్ మీద సరుకు మొత్తం కూడా ఆగిపోవడం, లాస్ట్ ఇయర్ అంటే బిఎఫ్ రకాలు ఎక్కువగా ఉండడం, అలాగే ఈ సంవత్సరం కూడా అడపాదడపా తోటలో వర్షాలు లేకపోయినా సాగు చేసినప్పటికి కూడా మంచి దిగుబడులు రావడం వల్ల ఆ సరుకు ఈ సరుకు ఉండడం, అలాగే మార్కెట్లో ధరలు 13,000 14,000 కొనసాగడం, రైతులందరూ కూడా గిట్టుబాటు ధర కాకపోవడం వల్ల ఏసీలకు నెట్టడం జరిగింది. ఇది మేజర్ పాయింట్ అండి. అలాగే కొంచెం రకాలు అంటే ఏదైతే సీడ్ రకాలు కానీ తేజ రకాలు కానీ కొంచెం మార్కెట్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా దాదాపు కొంచెం గిరాకీ నడవడం వల్ల సో చాలామంది రైతులు అమ్మారు. అంటే సంక్రాంతి మూమెంట్ ముందు వరకు కూడా చాలా వరకు 21,000 22,000 వరకు కూడా నానేసి అలాగే ఉన్నటువంటి రకాలు మంచిగా పడడం జరిగింది. ఎప్పుడైతే దసరా మూమెంట్ మన సంక్రాంతి మూమెంట్ అయిపోవడం జరిగిందో అప్పటి నుంచి మార్కెట్ డల్ అవ్వడం జరిగింది.
సో ఇప్పటి వరకు ఈ విధంగా కొనసాగడం జరిగింది. సో రైతులందరూ మరి మార్కెట్ ధరలు తగ్గుతున్నాయి, మరి రైతులు అమ్ముకుంటారా లేదా అనేది కూడా సో వాళ్ళ చేతిలో ఉండడం జరుగుతుంది. అది డిపెండ్స్ ఆన్ మార్కెట్ అండి. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో రైతులందరూ కూడా చాలా మంది రైతులు డైలమాలో పడ్డారు. సో మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయి, మళ్ళీ కల్టివేషన్ చేస్తే 5,000 6,000 మార్కెట్ వచ్చిద్దా, అసలు ఏంటి జరుగుతుందని చాలా మంది రైతులకు తెలియక చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. సో అలాగే ఇప్పటి వరకు కూడా వర్షాకాలం స్టార్ట్ అయినప్పటి నుంచి వానలు పడతాయి, వానలు పడతాయి చాలా వరకు ఇప్పటి వరకు కూడా ఏ ప్రాజెక్టుకి కూడా సరి సమానమైన వాటర్ లేకపోవడం, అలాగే వర్షాలు కూడా అంత మూమెంట్గా లేకపోవడం. సో మన ఇప్పుడు జూలై మంత్లోకి ఎంటర్ అవ్వడం జరిగింది. సో జూలై ఆగస్టు వరకు అయితే వర్షాకాలం బాగుండే అవకాశం ఉంది. సో ఈ యొక్క వర్షాలకి ఏమైనా ప్రాజెక్టులు వాటర్ వస్తే డిపెండ్స్ ఆన్ మార్కెట్ మళ్ళీ కూడా వేరే విధంగా ఉండే అవకాశం అయితే ఉంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో రైతులందరూ కూడా సో ధరలు తగ్గుతాయి, ఈ విధంగా మార్కెట్ ఇంకా తగ్గుతుందంటే కొంచెం ఇంకొక 1000 1500 మార్కెట్ తోసి లోపలికి తోసే అవకాశం అయితే స్పష్టంగా కనబడడం జరుగుతుంది. మేజర్గా ఎక్కువ స్టాకులు, ఎక్కువ మొత్తంలో స్టాకులు ఉండడం, అలాగే రైతుల అంటే వ్యాపారస్తులకి సో వ్యాపారస్తులందరికీ కూడా ఎక్కువ మొత్తంలో సరుకు దొరకడం వల్ల రైతులందరికన్నా అంటే వ్యాపారస్తులు ఈ విధమైనటువంటి ట్రెండ్స్కి ఫాలో అయ్యి చాలా మంది రైతులందరికీ అంటే డిలక్స్లు సుపీరియర్ క్వాలిటీ మొత్తం కూడా 13,000 నుంచి 15,000 వరకే ప్రతి ఒక్కటి కూడా దొరకడం జరుగుతుంది. సో ఆ విధంగా ఆధారంగా చేసుకునే ఈ విధంగా వ్యాపారస్తులు కొనుగోలు చేయడం జరుగుతుంది. అలాగే ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో స్టాకుల వివరాలు చూసుకుంటే ఆంధ్ర అంటే మన ఖమ్మం జిల్లా వ్యాప్తంగా చూసుకున్నట్లయితే 45 లక్షల స్టాకు ఉండడం జరిగింది. అలాగే వరంగల్ మార్కెట్ చూసుకున్నట్లయితే ఒక 25 లక్షల స్టాక్ ఉండడం జరిగింది. గుంటూరు వ్యాప్తంగా 85 లక్షల వరకు మార్కెట్లో ఈ విధంగా స్టాకులు ఉన్నాయి. అలాగే ఓపెన్ చేయనటువంటి అంటే మార్కెట్ ఓపెన్ చేయనంత వరకు ఉన్నటువంటి స్టాకుల వివరాలు చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క కర్ణాటక రైతులందరూ కూడా తెచ్చి గుంటూరు ఏసీలో మేజర్గా గుంటూరు బ్యాడిగి రకాలు కానీ, 2043 కానీ, డబ్బీ బ్యాడిగి కానీ, ఎల్లో మిర్చి కానీ, కర్ణాటకలో పడినటువంటి రాయచూరు, అలాగే బళ్ళారి ఏరియా, అనంతపురం ఏరియాలను తీసుకొచ్చి మన గుంటూరు ఏసీలోకి పెట్టడం జరిగింది. సో ఎక్కువ మొత్తంలో కర్ణాటక రైతుల స్టాకులు కూడా మన గుంటూరు మార్కెట్లో ఉండడం జరిగింది. అలాగే <clears throat> Guntur, Nadipudi, Chilakaluripet, Narasaraopet, Pattipadu ఏసీలో కూడా దాదాపు మంచి సరుకే ఉండడం జరిగింది. అలాగే గురజాల ప్రాంతంలో కూడా రైతులందరూ కూడా చాలా మంచి స్టాకులు ఉన్నాయి. అటు కూడా 20 లక్షల పైచిలుగ్గా ఈ యొక్క ప్రాంతాల్లో చెప్పినటువంటి స్టాక్ కూడా 20 లక్షల పైచిలుగ్గా ఉండడం జరుగుతుంది. అలాగే ఒంగోలు, కావలి, అనంతపురం, కడప, కర్నూలు ఈ యొక్క ఏరియాల నుంచి కూడా దాదాపుగా 15 లక్షల నుంచి 20 లక్షలు, 25 లక్షల వరకు స్టాకులు ఉండడం జరిగింది. సో మార్కెట్ ఓపెన్ చేయడానికి 1,80,00,000 స్టాక్ ఉండడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి 1,60,00,000 పైచిలుగా స్టాక్ ఉండడం జరిగింది. సో దీనికి సంబంధించి రిపోర్ట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన ఖమ్మం, వరంగల్, అలాగే ఈ యొక్క మైబాద్ డిస్టిక్ల నుంచి మిర్చి ఎక్కువగా బెల్ట్ పడే అవకాశం ఉంది. అయితే ఈ సంవత్సరం వచ్చేసి కాటన్ బెల్ట్ ఎక్కువగా పడే అవకాశం ఉంది. ఫీల్డ్లో కూడా నేను చూడడం జరిగింది, ప్రతి ఒక్కరు కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన యొక్క గుంటూరు ప్రాంతం నుంచి కూడా ఎక్కువ మొత్తంలో ఇతర పంటల వైపు అప్పరాలు, పత్తి, అలాగే మొక్కజొన్నల వైపు మళ్ళడం జరుగుతుంది. సో మార్కెట్ గిరాకీ లేకపోవడం వల్ల రైతులందరూ కూడా ఈ విధంగా ఆలోచిస్తున్న ధోరణిలో ఉన్నారండి.
మేజర్గా China, Malaysia, Singapore, Russia, Australia ఖండాలకు export వస్తే లైన్ మీద సరుకు వెళ్తే మాత్రం మంచి గిరాకీ వచ్చే అవకాశం ఉంది. ఇంకొక 20 నుంచి 30 రోజుల వరకు పట్టే అవకాశం అయితే ఉంది. మోస్ట్లీ ఏసీ మిర్చికి ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ వరకు అయితే చూసే అవకాశం ఉంది ధరలు, దానికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా. సో ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ చేసి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. అలాగే కొత్తగా మొదటిసారి చూస్తున్న రైతులందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తూ రైతులు షేర్ చేయండి. ఉంటానండి, బాయ్.